ఆస్ట్రేలియాలో ఓ సూపర్ మార్కెట్ ఆహారం, నిత్యావసరాలను ఉచితంగా సరఫరా చేస్తోంది. ఓజ్ హార్వెస్ట్ అనే ఈ సూపర్ మార్కెట్ అడిగిన వారికి కాదనకుండా, ఎలాంటి వివరాలు ఆరా తీయకుండా అవసరమైనవన్నీ వాటన్నింటినీ అందిస్తుంది. విద్యార్థులు, నిరుద్యోగులు, అద్దె ఇళ్లలో ఉన్నవారు ఇలా ఎవరైనా వచ్చి ఇక్కడ తమకు కావలసిన సరుకులను ఉచితంగా తీసుకెళ్లొచ్చు. వారిని వినియోగదారుల మాదిరిగానే గౌరవంగా చూస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఏడాదికి వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆహారం వృధా అవుతోంది. ఈ నేపథ్యంలో ఆహార భద్రతను ప్రోత్సహించేందుకు 2004లో రానీ ఖాన్ దీన్ని సిడ్నీలో స్థాపించారు. కోట్ల మందిని ఈ ఫుడ్ రెస్క్యూ సంస్థ అవసరాల్లో ఆదుకుంది. అడిలీడ్లో ఏడాది క్రితం ఓజ్ హార్వెస్ట్ను స్థాపించగా ఇప్పటి వరకు 3,40,000 మందికి ఇక్కడ మీల్స్ అందాయి. అడిలీడ్లో రోజు 200 మంది అతిథులకు సేవలందిస్తున్న ఈ సూపర్ మార్కెట్కు రోజురోజుకు డిమాండ్ పెరుగుతోంది. ఎక్స్పైరీ డేట్ దగ్గర పడుతున్న నిత్యావసరాలు, ఆహారాన్ని కెఫేలు, బేకరీలు, రెస్టారెంట్లు, హోటల్స్, ఎయిర్లైన్స్ ఇలా పలు సంస్థలు ఓజ్ హార్వెస్ట్కు అందజేస్తాయి. వాటిని స్టోర్లో ఉంచడం లేదా చారిటీలకు ఓజ్ హార్వెస్ట్ ట్రక్కుల ద్వారా తరలిస్తుంది. అలా అవి వృధా కాకుండా పేదవారి కడుపు నింపేందుకు ఓజ్ హార్వెస్ట్ సాయపడుతోంది.